ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ Bhagavadgeeta సందేశం సాంఖ్యయోగంలో 49వ శ్లోకం యొక్క అర్థాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. 49వ శ్లోకాన్ని రెండవ అధ్యాయం యొక్క ప్రాణంగా భావించవచ్చు. దూరేణ హ్యవరణం కర్మబుద్ధి యోగాత్ ధనంజయ. స్వార్థబుద్ధితో చేసిన కర్మ చాలా అల్పకార్యంగా చెప్పబడుతుంది. బుద్ధి యోగానికి సంబంధించినంత వరకు బుద్ధౌ శరణ మనిశ్చ, బుద్ధితో శరణాగతుడివిక, నీ బుద్ధిని వికసింపచేసుకో. కృపణ ఫలహేతవహ, పిసినారి వలె ఫలాన్ని ఆశించి పరుగులెట్టవద్దు. పాశ్చాత్య దేశీయుడొకరు ఈ శ్లోకం ఆధారంగా ప్రపంచం జీవించగలిగితే దాని స్థితే మారిపోతుంది అన్నారు. గీతలో బుద్ధి అన్న గొప్ప మాట మరల మరలా వస్తుంటుంది. బుద్ధిలో పరిశీలన, వివేకం, దృఢ సంకల్పం అన్నీ ఉంటాయి. మానవుని మానసిక శారీరక తీరులన్నిటికీ బుద్ధి అదుపులో పెట్టుకోవాలి. బుద్ధి మనసుకి పరికరం. మానవుని బుద్ధి మనసుకు సంబంధించిందిగా చాలా ప్రధానమైనదిగా గుర్తించడం శాస్త్రీయపరంగా ఒక కొత్త పరిణామం. మనసు మానవ జీవ పరిణామాన్ని పూర్తిగా ఆధీనంలో ఉంచగలుగుతుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకున్నట్లయితే ఎవరికి వారే అద్భుత వ్యక్తులుగా పరిణతి చెందవచ్చు. ఇది అందరిలోనూ ఉన్న మానసిక శారీరక వ్యవస్థను చక్కగా తీర్చిదిద్దుతుంది. మనం ఈ శక్తిని పవిత్రీకరిస్తున్నాము, మాలిన్యాలను తొలగించుకుంటున్నాం. ఈ పవిత్రమైన మనసునే బుద్ధి అంటున్నాం. మానసిక శక్తులను పరిశుద్ధం చేసుకుంటేనే వ్యక్తులు గొప్ప గుణవంతులు కాగలరు. మనసు పవిత్రతను సంతరించుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. మనకు ఇప్పుడు ఇంధనాన్ని శుభ్రపరిచే పరిశ్రమలు ఉన్నాయి. ముడి ఇంధనాన్ని శుభ్రపరిచి మంచి పెట్రోలు తయారు చేస్తున్నారు. దాని నుంచి పరిమళ ద్రవ్యాలు కూడా వస్తున్నాయి. అయితే ముడి సరుకును శుద్ధి చేయాలి. అదేవిధంగా ప్రకృతి మనిషికి అనుభవం ద్వారా శక్తిని పెంపొందించుకునే అవకాశం కలిగిస్తుంది. అప్పుడు గొప్ప శీలం గల వ్యక్తులు వస్తారు. ప్రేమ, దయ, శాంతి, కార్యసమర్థత, అంకితభావం అన్నీ కూడా వస్తాయి. మనిషి తాను పొందిన చేదు అనుభవాల నుంచి ఎక్కువగా నేర్చుకునవచ్చు. ప్రతి యువకుడు, విద్యార్థి కూడా దీన్ని బాగా అర్థం చేసుకుని జీవితంలో కార్యరూపంలో పెట్టాలి. మన ప్రస్తుత విద్య సౌశల్యాన్ని పెంపొందించేదిగా లేదు. అందువల్ల అన్ని మానవ సంబంధాల్లోనూ, కార్యరంగాల్లోనూ అన్ని చోట్ల మన ప్రవర్తన మొరటుగా ఉంటుంది. మనలో పరిణితి కనిపించడం లేదు. శ్రీకృష్ణుడు బోధిస్తున్న ఈ శ్లోకం ద్వారా వాటినన్నింటినీ మనం పొందవచ్చు. ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి అంటూ నిరంతరం నాకు నాకు అనేవారు అల్ప మనస్సుతో, కుబుద్ధితో, మితిమీరిన అహంకారంతో ఉంటారు. వారి ఆలోచనలో అసలు వేరెవరికీ స్థానమే లేదు. దానినే ఫలహేతవ అంటున్నాడు శ్రీకృష్ణుడు. వివేక విచక్షణ కలిగిన బుద్ధి నేను నీకు ఏమి చేయగలను అంటుంది. దానినే బుద్ధియోగం అంటారు. అక్కడి నుంచే గొప్ప శీల సంపదను పొందగలుగుతాము. మానసిక కొలమానంలో ఆ బుద్ధి ఆత్మకు చాలా దగ్గరగా ఉంటుంది. మనలోనే ఉన్న ఆ అనంతాత్మకు దగ్గరగా ఉంటాము. జీవితంలో పరిపూర్ణత కొరకు మానవునికి రెండు రకాలైన ప్రయాణాలుంటాయి. బాహ్య ప్రయాణం, అంతరంగిక ప్రయాణం. బాహ్య ప్రయాణం అంతా కూడా తినడం, తాగడం, విద్య, ఉద్యోగం, కుటుంబం, పిల్లలు, పేరు ప్రఖ్యాతులు అన్నీ అందులో ఇమిడి ఉన్నాయి.
ఈ ప్రయాణంలోనే మరి ఒక ప్రయాణం ఉంది, అది అంతరంగిక ప్రయాణం. కఠోపనిషత్తు 3వ అధ్యాయంలో ఒక చక్కని ఉపమానంతో ఈ విషయం చెప్పబడింది. శరీరాన్ని రథంతో పోల్చి చెప్తారు. ఈ ఉపమానంలో బుద్ధి రథసారథిగా పోల్చబడింది. గుర్రాల కదలికకు అది మార్గాన్ని చూపిస్తుంది. రథానికి ఏమీ శక్తి లేదు, శక్తి అంతా గుర్రాల్లోనే ఉంది. గుర్రాలు పగ్గాలతో స్వాధీనమవుతాయి. పగ్గాలను లాగడానికి ఒకరు కావాలి, ఆ ఒకరు బుద్ధి. పగ్గాలను మనసు అని చెప్పారు. ఈ మానసిక శక్తి క్రింద మనసు ఆధీనంలో ఇంద్రియాలు అనే గుర్రాలు ఉంటాయి. వాటి ఆధీనంలో శరీరం రథం ఉంటుంది. బుద్ధి మార్గదర్శకుడు, అతని ఆధీనంలో మొత్తం ప్రయాణం జరుగుతుంది. అతను మార్గాన్ని తెలుసుకుని ఉంటాడు. అతనికి ముందు చూపు, దూరదృష్టి కూడా ఉంటాయి. ఇంద్రియాల పరిధిలో ముందు చూపు, దూరదృష్టి ఉండదు. వాటికి దగ్గరగా ఉన్నవి వెంటనే చేయగలిగేది మాత్రమే తెలివి ఉంటుంది. మానసిక శక్తికి కొంత విచక్షణ ఉంటుంది. ఇది కొంతవరకు ఇంద్రియ శక్తి కన్నా నయమే. బుద్ధికి మాత్రం ముందు చూపు, దూరదృష్టి ఉంటాయి. దానినే జ్ఞానం అంటారు. తెలివి కలిగి ఉండడం జ్ఞానం అన్నట్లు కాదు. తెలివికి కేవలం విశ్లేషణ మాత్రమే ఉంటుంది. కానీ బుద్ధిలో ఉన్నతమైన పవిత్రతతో కూడిన విశ్లేషణ, దృఢ నిశ్చయం, ఉద్వేగాలన్నింటినీ శుద్ధి గావించే శక్తి ఉంటాయి. బుద్ధి వీటన్నిటి కలయిక వల్ల అద్భుతమైన పరికరంగా ఉంటుంది. దానితో మనిషి చేరుకోవలసిన గమ్యానికి ప్రయాణం చేయవచ్చు. ఉపనిషత్తులో ఆ బుద్ధిని రథసారథిగా పెట్టారు. ఏ పక్కకు వెళ్ళవలసింది అతని నిర్ణయం మీద ఉంటుంది. అందుకని ఈ శ్లోకంలో మన ప్రయాణాన్ని రథం కానీ, గుర్రం కానీ, పగ్గాలు కానీ ఆధీనంలో ఉంచుకోకుండా రథసారథి ఆధీనంలో ఉండేలా చేసుకోవాలని చెప్పబడింది. మన జీవన ప్రస్థానాన్ని శరీరం ఆధీనంలో కానీ, ఇంద్రియాల ఆధీనంలో కానీ, మనసు ఆధీనంలో కానీ ఉంచకుండా వివేక దీప్తితో బాసిల్లే బుద్ధి ఆధీనంలో ఉంచి కొనసాగించాలని తెలియజేయబడుతుంది. ఇది ప్రతి ఒక్క మానవుడు గుర్తించవలసిన అద్భుతమైన విషయం. ఈ వివరణ మానవాళికంతకు వర్తించేదే కానీ ఒక కులానికి, మతానికి, తెగలకు వర్తించేది కాదు. వివేకంతో కూడుకున్న బుద్ధిపైన మనం ఆధారపడాలని ఈ శ్లోకం చక్కగా చెప్పబడింది. ఈ రకంగా ఉన్న వ్యక్తి ఏ విధంగా కర్మను కార్యరూపంలో పెడతాడు అన్న సంగతి క్లుప్తమైన భాషలో అందరికీ ఉపయోగపడే రీతిలో 50వ శ్లోకంలో గీత ఏమి నేర్పుతుంది అంటే యోగం అని చెప్తాడు. అదేవిధంగా యోగం అంటే ఏమిటి అన్నప్పుడు ఆ విషయాన్ని కూడా చాలా క్లుప్తంగా 50వ శ్లోకంలో వివరించారు. అదేమిటో వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.